మానవ సంబంధాల మీద ఆధారపడే సక్సెస్ చాలా ఎక్కువ ఆధారపడి ఉంటుంది. హ్యూమన్ రిలేషన్షిప్స్లో బంధాలు అనుబంధాలు సరిగ్గా ఉన్నప్పుడు, మానవ సంబంధాలు సరిగ్గా ఉన్నప్పుడు ఈనాడు మార్కెటింగ్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, లేదంటే కార్పొరేట్ సెక్టార్లో కావచ్చు, ఎక్కడ చూసినా సరే relationship management మీద చాలా ప్రధానమని ఇస్తున్నారు. ఈనాడు ఇన్ఫ్లో అవుట్ఫ్లో అని చెప్పేసి ఒక కంపెనీ నుంచి ఒక కంపెనీ మారి వాళ్ళు పెరిగిపోతున్నారు. ఒక సంవత్సరం ఉంటున్నారు, ఇంకో కంపెనీ మారిపోతున్నారు. ఇటువంటి సందర్భాల్లో వాళ్ళని ఆపడం ఎలాగన్నది కూడా మానవ సంబంధాల్లోకి వస్తుంది. భార్యాభర్త తగాదాల దగ్గర నుంచి కుటుంబ సభ్యుల వరకు మేనేజ్మెంట్, మార్కెటింగు, లీడర్షిప్ క్వాలిటీస్లో కావచ్చు, పొలిటిక్స్లో కావచ్చు, లేదంటే కమ్యూనిటీస్లో కావచ్చు, ఎక్కడైనా సరే మానవ సంబంధాలు అనేది చాలా చాలా ప్రధానమైన అంశం. మానవ సంబంధాలు బాగున్నప్పుడు కెరీర్కి కూడా మంచి ఉపాధి వస్తుంది. ఉదాహరణకు ఉద్యోగం కోసం వెతుక్కున్న వాడికి ఎక్కువ కనెక్షన్స్, లింక్డ్ఇన్ లాంటి చోట కనెక్షన్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా వాడికి ఉద్యోగం ద్వారా బాగా పెరుగుతుంది. సో మానవ సంబంధాలు అది కెరీర్ పర్పస్ కావచ్చు, నువ్వు బాగుండడం కోసం కావచ్చు. బాగుండడం అంటే బాగా ఉండడం కాదండి, బాగుండడం అంటే వెల్నెస్ అని అర్థం, వెల్ బీయింగ్. మనం human being, human doing, human being అనేది ఎప్పుడో మర్చిపోయాం. Doing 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 పక్కాను కూడా పట్టించుకోవడం లేదండి. హ్యూమన్ రిలేషన్షిప్ సరైన లేనప్పుడు, మానవ సంబంధాలు సరిగ్గా లేనప్పుడు వ్యక్తి ఒంటరివాడైపోతాడు. వాడికి జబ్బులు రావచ్చు, డిప్రెషన్ రావచ్చు, యాంగ్జైటీ రావచ్చు. కెరీర్లో ఏదైనా సమస్య వచ్చినట్టు పరిష్కరించే వాళ్ళు కూడా ఉండదు, అంటే సపోర్ట్ గ్రూప్ కూడా దొరకదనమాట. కాబట్టి ఒంటరిగా ఉన్నవాడికి 100 ప్రాబ్లమ్స్ అండి. గుంపుతో ఉన్న వాళ్ళకి ఒకరికొకరు హెల్ప్ చేసుకునే వాళ్ళు ఉంటారు, నాయకత్వ పటిమ ఉంటుంది, టీములో ఒకరిగా మారుతారు. మీ బంధాలు ఎటువంటి గొప్ప ఆ లెవెల్లో మీకు సక్సెస్ ఉంటుంది, ఆ లెవెల్లో సపోర్ట్ కూడా ఉంటుంది. సో బంధాలను పెంచుకోవాలండి, కనెక్టెడ్నెస్ పెంచుకోవాలి అందరితోటి. అంటే కనెక్టెడ్నెస్ అంటే అడ్డమైన వాళ్ళతోటి మాట్లాడమని కాదు ఇక్కడ అర్థం. మీకు ఎప్పుడు కూడా ఫార్మల్ కనెక్షన్స్, ఇన్ఫార్మల్ కనెక్షన్స్ అని రెండు ఉంటాయి. ఫార్మల్ కనెక్షన్స్ అంటే అవసరార్థం రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం ఫార్మల్ కనెక్షన్స్ అంటాం. అంటే ఫ్యాక్టరీలో మాట్లాడుకున్నప్పుడు ఆ ఫ్యాక్టరీ పనులు నిమిత్తం మాట్లాడడాన్ని ఫార్మల్ కనెక్షన్స్ అంటాం. అక్కడ ఫార్మల్ కమ్యూనికేషన్ ఉంటుంది, అంటే ఆ వర్క్ రిలేటెడ్ కమ్యూనికేషన్ ఉంటుంది. ఇన్ఫార్మల్ కనెక్షన్స్లో ఏంటంటే అనుకోకుండా ఎదురైన వాళ్ళు, అనుకోకుండా పరిచయం ఉన్న వాళ్ళు, అనుకోకుండా ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా పరిచయం ఉంటుంది. పెంచుకోవాలండి, పరిచయాలు పెంచుకోవాలి. పరిచయస్తులందరూ ఫ్రెండ్స్ ఏం కాదండి. ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు ఆత్మీయులు ఉండడం వేరు, పరిచయస్తులందరూ ఫ్రెండ్స్ కాదండి అసలు. కాబట్టి ఈ బంధాల అనుబంధాలు పెంచుకోవాలంటే ప్రధానమైనది ఏంటంటే, విలియం జేమ్స్ అంటే ఏంటంటే ప్రతి ఒక్కరూ తనను ఎవరో ఒకరు అభినందించాలని ఫీల్ అవుతూ ఉంటాడని.
స్టార్వేషన్ ఆఫ్ ఎప్రిషియేషన్ అని. సో అందుచేత ఎదురోళ్ళని మీరు అభినందించడం నేర్చుకోండి. అభినింద, నీచ్, కమీన్, కుత్తని కోడిగుడ్లు కేకలు పీకినట్టుగా ప్రతి ఒక్కరిలోంచి ప్రతి పాయింట్ వెతకడం కాదండి. వాళ్ళలో ఏది మంచి గుణం ఉందో ఐడెంటిఫై చేసి ఆ గుణాన్ని మనం ప్రొజెక్ట్ చేసి అభినందించాలి, ప్రశంసించాలి. పొగడ్త వేరు, ప్రశంస వేరు, అభినందన వేరు. అభినందన, ప్రశంస అనేవి పాజిటివ్నెస్వి. పాజిటివిజాన్ని గుర్తించి పాజిటివిజాన్ని మనం మోటివేట్ చేస్తున్నట్టు అర్థం. పొగడ్త అంటే లేని దానికి కాస్త షుగర్ యాడ్ చేసి కొంచెం పైకి ఎక్కించడం, అదే చెట్లు ఎక్కించడం అంటుంటారు సరే, ఆ టైప్ అనమాట. అది పొగడతకు కూడా పడిపోతారు అందరూ, కానీ మీరేం పొగడవలసిన అవసరం లేదు. ప్రశంసించండి, అభినందించండి. అండ్ ఆల్సో నెంబర్ 2, వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోండి. పిలిచేటప్పుడు రామారావు గారు బాగున్నారా, వెంకట్రావు గారు బాగున్నారా, గారు పేరు పెట్టి వెనకాల గారు పెట్టడం వల్ల వాళ్ళ పేరును గుర్తుపెట్టుకోవడం వల్ల గుంపులో వాళ్ళ పేరు పిలిస్తే రికగ్నైజ్ ఫీల్ అవుతారు. ముఖం మీద మూడోది ఆల్వేస్ చీర్ఫుల్, నవ్వుతూ ఉండండి. ముఖం మీద చిరునవ్వే ఉండండి. ఆ స్మైల్ ఎప్పుడు మిస్ అవ్వద్దండి. ఎస్ స్మైల్ అంటే SMILE. If you have no smile on your face, the success will be in mile. నీ ముఖం మీద గానా స్మైల్, చిరునవ్వు లేకపోతే సక్సెస్ మైల్ దూరం వెళ్ళిపోతుంది. నువ్వు మైల్ దూరం వెళ్తే అక్కడి నుంచి మైల్ దూరం వెళ్ళిపోతుంది. సో స్మైల్ అదనమాట. Always be smiley face. చాలా చక్కగా రిలాక్స్గా ముఖం ఉంటుందండి స్మైల్ ఫేస్ ఇచ్చాడు. ఈ నెట్వర్క్లు పెంచుకునే కొలది నాలుగోది ఏంటంటే నెట్ వీవింగ్, నెట్వర్కింగ్ అంటాం. ముందు ఆ నెట్ని వీవ్ చేసుకుంటూ వెళ్ళాలి, దాన్ని ఉపయోగించుకోవడం నెట్వర్కింగ్ అంటాం. దీనికి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ మన పంచతంత్ర కథ లాంటి వాటిలో కానీ, మన పురాణ కథల్లో కానీ, లేదంటే ఫోక్ స్టోరీస్లో కానీ మీకు చాలా ఉంటాయి. ఉదాహరణకు ఏవో పక్షులు కానీ మరొకటి కానీ ఏదైనా ఇబ్బంది పడినట్టు చాలా కథలు అనుకోండి, ఎగ్జాంపుల్గా ఒకటి చెప్తున్నాను అంతే. ఆ పక్షులు లేదంటే ఈ ఎలకలు లాంటివో మరొకటో ఇంకోటో ఉన్నప్పుడు ఏం చేస్తుంది, పులికి ఇబ్బంది పెడుతుంటే ఒక ఎలక పులి గాంటించి వచ్చినప్పుడు మీకు ఎప్పుడైనా హెల్ప్ కావాలంటే మేము చేసి పెడతాం, మమ్మల్ని వదిలేసేయండి అన్నట్టుగా మనం ఆఫ్టర్ ఆల్ నువ్వు ఓ చిన్న చిట్టెలకి నాకు హెల్ప్ చేసినట్టే అని చెప్పేసి భీకరంగా నడుతుంది. One fine day or bad day ఒక వలలో ఈ పులి చిక్కుకుపోతుందండి. అప్పుడు ఇది హెల్ప్ ఎవరైతే తీసుకున్నారో అంతమంది ఎలక, ఆ ఎలకకి అది తెలిసి ఎలకల సముదాయం గుంపు తీసుకొచ్చి ఆ నెట్టను కట్ చేసేసి ఆ పులిని విముక్తి ఇస్తుంది. అంటే నువ్వు చిన్నవాడా పెద్దవాడా, కులం తక్కువడా కులం పెద్దవాడా, వాడా వీడా అని కాదు, అందరితోటి నువ్వు పలకరించు, అందరితోటి కనెక్ట్. networking, నెట్ అనేది పులిని కప్పేసింది, దాన్ని కట్ చేసి పేర్కొంటే నెట్వర్కింగ్. నెట్ వీవింగ్ అంటే మీకున్న సంబంధాలు వీవ్ చేసుకుంటూ వెళ్ళిపో సాలిగూడిలాగా, దాన్ని ఉపయోగించుకోవడం అనేది నెట్వర్కింగ్.
ఇటువంటి స్టోరీలు చాలా ఉన్నాయి. పక్షులు నెట్టని ఎత్తుకు వెళ్ళడం కానీ మరొకటి కానీ. రోజు ఫ్యాక్టరీలో ఒకడు వెళ్తూ ఉంటాడు, ఒక సెక్యూరిటీ ఉంటాడు, అందరూ వెళ్తుంటారు వస్తుంటారు, అందరూ వెళ్తుంటారు, ఒకే ఒక్కడు రోజు పలకరిస్తుంటాడు ఇతను. అందరూ వెళ్ళిపోయారు, ఇతను కూడా వెళ్ళిపోవచ్చు, కానీ రోజు పలకరించే వ్యక్తి కనిపించలేదంటే డౌట్ వచ్చింది. ఆ డౌట్ వల్ల అతను కోల్డ్ స్టోరేజ్లో చిక్కుపోయాడండి, బతికించగలిగాడు. అంటే సెక్యూరిటీ ఆఫ్టర్ వాడితో మనం పలకరింపమని అనుకోకూడదు. సో బంధాలు అనుబంధాలు బాగుండాలి. ఆ బాగున్న వాటిని పెంచుకుంటూ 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 పోవాలి. వాటిని అవసరమైనప్పుడు ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్నడాన్ని నెట్వర్కింగ్ అంటాం. ఇప్పుడు కనెక్టెడ్నెస్ కావచ్చు, లేదంటే లింక్డ్ఇన్లో కావచ్చు, మీకు ఉద్యోగం కావాలి. ఉద్యోగం కావాలంటే ఇప్పుడు ఉద్యోగం కావాలంటే ఇప్పుడు పెంచుకోవడం కాదండి, మీరు ముందు కనెక్షన్స్ పెంచుకుంటూ వెళ్ళిపోవాలి. లింక్డ్ఇన్లో 100, 200, 300, 400, 500 అలా పెంచుకుంటూ వెళ్ళిపోతే ప్రతి చోట VC HR or manager HR or architect ఏదో రకరకాల పేర్లతోటి మీకు ఈమెయిల్స్ కానీ మరొకటి ఉంటాయి. మీ ప్రొఫైల్లో లింక్డ్ఇన్లో connections of connections, connections of connections పెంచుకుంటూ వెళ్ళిపోతే 1 or 2 monthsకి 2-3 వేలు కనెక్షన్స్ ఉంటాయండి మీకు. ఇప్పుడు మీరు రెజ్యూమ్ పెట్టినా ఆర్ నాకు జాబ్ కావాలని చెప్పేసి పోస్ట్ చేసినా వాళ్ళందరూ చూస్తారు. వాళ్ళకి మీ రిక్వైర్మెంట్ ఉంటే 2 months తిరగకుండానే మీకు జాబ్ వస్తాయి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా రిసెషన్ ఉంది, ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగం ఆగిపోతుంది, ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఉన్న ఉద్యోగం ఉంటుందో పోతుందో, ఏ క్షణంలో చేతిలో పింక్ స్లిప్ పెడతారో తెలియదండి. పింక్ స్లిప్ అంటే ఉద్యోగం తీసేసామని అర్థం తెలీదండి. అమెరికాలో అలాగ ఉంది, ఇండియాలో అలాగ ఉంది, చాలా కంపెనీల పరిస్థితి. అలాగే కొన్ని చోట్ల బ్రహ్మాండంగా కూడా ఉంది. అలాగే నౌకరీలో కూడా మీరు పెట్టినప్పుడు ఈ లింక్డ్ఇన్ అకౌంట్ యొక్క లింక్ అక్కడ పెట్టి అక్కడ మీరు కనెక్షన్స్ సంబంధించింది ఉంటుంది కాబట్టి అక్కడ క్లిక్ చేసిన వెంటనే దీంట్లోకి వస్తారు కాబట్టి ఉంటుంది. అండ్ ఆల్సో మీకు జాబ్ కానీ మరొకటి కానీ కావాల్సి వచ్చినప్పుడు ఆల్ వెబ్సైట్లో కెరియర్స్ అనేది క్లిక్ చేసుకుని ఇక్కడ ఈమెయిల్లో మీ రెజ్యూమ్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. విమర్శించడం అనేది ఎవరిని చేయొద్దండి. మీరు మానవ సంబంధాలు బాగుండాలంటే don't criticise anybody. Criticise అంటే పెద్దగా కనపడుతుంది, అభినందనలు మాత్రమే చేయండి. చిరునవ్వుని వాడద్దు, అందరినీ పేరుతో పిలవండి, అందరినీ గౌరవంగా మాట్లాడండి. మానవత్వం, హ్యూమన్ రిలేషన్స్ కావాలి, మానవ సంబంధాలు కావాలి, మనీ సంబంధాలు కాదు, మానవ సంబంధాలు. మానవత్వంతో ఉండాలి. పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అని మన హిందూ సంస్కృతిలో అన్నట్టుగానే ఆల్ట్రిస్టిక్ పర్సనాలిటీ అంటారు దీని సైకాలజీలో. అది ఉన్నప్పుడు మానవ సంబంధాలు చాలా బాగుంటాయి. అన్నిటికంటే ప్రధానమైనది అంటే వినాలండి. రెండు చెవులు ఎత్తికిచ్చారంటే లిజన్ మోర్ అని, ఒక నోరు ఎత్తుకుందా టాక్ లెస్ అని. ఎదరోళ్ళు ఏం చెప్తున్నారో రెండు చేతులు సరిగ్గా వింటే, ఎదరోళ్ళు చెప్పినప్పుడు అటెన్షన్ తోటి వింటే మీరు వాళ్ళకి నచ్చుతారండి, మీరు వాళ్ళకి నచ్చుతారు. లిజన్ మోర్ టాక్ లెస్ అంటే అదే అర్థం.
అన్నిటికంటే ప్రధానమైన విషయాలది నవ్వానికి గురించి చెప్పాను కదా, అన్నిటికంటే ఇంపార్టెంట్ సానుభూతి చూపించాలి. అవసరమైతే ఎంపతి అంటే అండి, సింపతి కాదు. సింపతి అంటే సానుభూతి, ఎంపతి అంటే నీ బాధను నా బాధగా ఫీల్ అవ్వడం అనమాట. అది ఎంపతి. ఎంపతి అనేది పాజిటివ్ వర్డ్ అండి. సింపతి అంటే సానుభూతి, లేకపోయినా అయ్యయ్యో అనడం అనేది సింపతి. ఎంపతి అంటే వాడి కష్టాన్ని నీ కష్టంగా ఫీల్ అవ్వడం అనమాట. సహానుభూతి అంటారు తెలుగులో. కాబట్టి వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు సలహానో పనో ఇంకోటో చేయగలగాలి, వాళ్ళు పలకరింపు ఉండగలగాలి, కనెక్షన్ పెరగాలి. వాళ్ళు అలో అన్నప్పుడు మీకు రెసిప్రోకేట్ చేయగలగాలి. నీ ముఖం నా ముఖం నా ఇష్టం అన్నట్టు పెట్టుకోవద్దు, డిప్ప ముఖం డిప్రెషన్ ముఖాలు పెట్టుకోవద్దు. హాయిగా నవ్వండి, ప్లెజెంట్నెస్ అండి. మీ connections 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 of connections connections మీ గ్లోబ్ అంతా కూడా బోల్డ్ అంత నెట్వర్క్ ఫామ్ అవుతుందండి. నీకు జాబ్ కావాల్సి వచ్చిన జాబ్ వస్తుంది, ఆరు ఇంకొకరు జాబ్కి వచ్చిన ఇవ్వగించగలిగే శక్తి నీకు వస్తుంది, రిఫరల్ చేయగలిగే శక్తి. సో ముందు నెట్ని వీవ్ చేసుకోండి, నెట్ వీవింగ్, దాన్ని వర్క్ చేసుకోండి, నెట్వర్కింగ్. WWW WWWగా ఎందుకు మార్చుకున్నారు? Because of networking, global networking. www.www.com networking అది స్టార్ట్ చేయండి. బంధాలు అనుబంధాలు, relationship management, హ్యూమన్ relationships, అది ఉంటే చాలండి. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే, ఏదైనా సరే, ఒక టీంకి కావాలన్నా, మార్కెటింగ్ కావాల్సి వచ్చినా, సైకాలజీ కావాల్సిన, మేనేజ్మెంట్ కావాల్సిన, ఇండస్ట్రీ కావాల్సిన, కమ్యూనిటీలో వ్యక్తులు బాగుండాలనుకున్నా, ఏదైనా సరే కావాల్సింది ఏంటంటే నెట్వర్కింగ్. మీరందరూ గొప్ప అద్భుతమైన మానవ సంబంధాలతో relationship management ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీ Dr.KRANTIKAR. నమస్తే. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా.